అనంతపురం జిల్లా గుత్తి కోటలోని 12వ వార్డు కౌన్సిలర్ నజీర్, 13వ వార్డు ఇన్ఛార్జ్ మార్తాండ్ అన్సర్, వైకాపా పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా ఆధ్వర్యంలో సోమవారం ఆత్మీయ పలకరింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు, గుంతకల్ వైకాపా యువ నాయకుడు మంజునాథరెడ్డి, గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం వార్డులో గడప గడపకు తిరుగుతూ సీఎం జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు ఈ ఆత్మీయ పలకరింపు కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. సంక్షేమ పథకాల ప్రధాన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేసుకుందామని వారు పేర్కొన్నారు. ప్రామాణిక అర్హతగా సంక్షేమ పథకాలు అందించిన ఘనత ఒక ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. సీఎం అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వచ్చే ఎన్నికలలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని, గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి విజయానికి ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని వారి సందర్భంగా తెలియజేశారు. వార్డులో నడుచుకుంటూ వెళ్తూ దారి పొడవున ప్రజలకు అభివాదం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు వైకాపా యువ నాయకుడు మంజునాథరెడ్డి, గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, వైకాపా పట్టణ మండల కన్వీనర్లు హుసేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, డోన్ నియోజకవర్గం పరిశీలకుడు మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి, వైకాపా జిల్లా నాయకులు క్రషన్ మధుసూదన్ రెడ్డి, బళ్ళారి రాజ్ కుమార్ రెడ్డి, గురుప్రసాద్ యాదవ్, ప్రవీణ్ కుమార్ యాదవ్, మాజీ market yard chairman Mallaiah Yadav, Mainuddin, KS Umar, Vishwanath Reddy, CV Rangareddy, సచివాలయ కన్వీనర్లు రంగస్వామి, సుభాష్ రెడ్డి, వక్ఫ్ బోర్డు జిల్లా కమిటీ మెంబర్ ఓఎండి ఫయాజ్, కౌన్సిలర్లు నజీర్, రమణ, ఫారూక్, నరేష్, వరదరాజులు, వాల్మీకి శివ, ఖాజా ఖాన్, వైకాపా సీనియర్ నాయకులు సుంకం రఫీ, సికిందర్, కట్కెన్వర్, డిషన్వర్, బస్నేపల్లి తాండా సర్పంచ్ లాలు, వార్డు ఇన్ఛార్జీలు రమేష్ రెడ్డి, జీపు రమణ, బింగిబాబు, అప్పేచల్ల దస్తగిరి, గోరం హాబు, అజీజ్, వెల్డింగ్ రోఫ్, మేస్త్రి అన్వర్, నూర్ నాయక్, కోట వెంకటేష్, బ్రహ్మ, బోయగడ్డ రాము, హమాలి రామంజీ, ధర్మవరం చంద్ర, అరటికాయల చంద్ర, వైకాపా యువ నాయకులు Shafi, Kona Nishanth Reddy, KS Mainuddin, KS Rifan, P Samiullah, Shanavas, Vaikapa నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ ఆత్మీయ పలకరింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా ఇటు చూడండి అన్న, సికిందర్ రో ఉందా ఒకటిది.
అయిపోయిందా?
నిలబడినట్లే కొంచెం కొంచెం వెనక్కి రండి.
రావాలి గురు, ఇట్లా రావాలి గురు.
నా అర్థండి.
ఈరోజు వైఎస్ఆర్సిపి ఆత్మీయ పలకరింపు భాగంగా 12వ వార్డు, 13వ వార్డు మొదటి రోజున పెట్టుకోవడం జరిగినది. ఈ శుభ దినంన మేము మొదట ఎక్కడ పెట్టినా అక్కడంతా మెజార్టీ వస్తుంది. కాబట్టి పోయినసారి ఎంత మెజార్టీ వచ్చింది? 550 ఈ వార్డు నుంచి మెజార్టీ రావడం జరిగింది. ఈసారి 700 మెజార్టీతో ఖచ్చితంగా మెజార్టీ తెచ్చుకుంటాము. అట్లే మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారికి పోయినసారి 50,000 మెజార్టీ కాన్స్టిట్యున్సీ తరఫున వచ్చింది. ఈసారి కూడా అంతకంటే ఎక్కువ why not 1 lakh అనే దిశగా ఏ అభ్యర్థి వచ్చినా కూడా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి కానీ, ఈ జిల్లా నుంచి కానీ, పక్క జిల్లా నుంచి కానీ ఏ క్యాండిడేట్ వచ్చినా కూడా మా టార్గెట్ వచ్చేసి why not 1 lakh. అదే దిశగా మేము పోరాడతాము. మా ఈ గుత్తికోటలో మరొకసారి వైసీపీ జెండా ఎగరేసి అత్యధిక మెజారిటీ ఖచ్చితంగా ఇస్తామని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. Thank you, thank you.
YVR నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం.
జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం.
ఆత్మీయ పలకరింపులో భాగంగా మన వైఎస్ఆర్సీపీ నాయకుల నుంచి ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. మరి ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. ముఖ్యమైన నాయకులు మరి ఇండ్లకు వెళ్ళినప్పుడు కూడా మంచి స్పందన లభించింది మన జగన్మోహన్ రెడ్డికి, అలాగే మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డికి, మన ఎంపీ గారికి కూడా. మరి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా తొందరలోనే తీరుస్తామని కూడా వాళ్ళకి తెలియడం జరిగింది. ఇంకా ఈ రోజు నుంచి రేపటి నుంచి కూడా ఈ ఊపు అనేది ఇంకా అందుకుంటుంది గుత్తికోటలో. ఖచ్చితంగా పోయినసారి ఎంత మెజారిటీ వచ్చిందో దానికి రెట్టింపు మెజారిటీ మన గుత్తి టౌన్లో తీసుకొస్తామని మన ఎమ్మెల్యే గారికి అలాగే మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాయకులు కూడా ఏదైనా చిన్న సమస్యలు ఉంటే కూడా అవన్నీ పక్కన పెట్టి కలిసికట్టుగా మన ఎమ్మెల్యే గారి విజయంలో మీ అందరి పాత్ర కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అడిగండి, అడగండి.
జై జగన్, జై జగన్, జై జగన్,
జై వైవీఆర్.
నాయకులు మేము.
డబల్ ఫోటో తీయాలా?
నాయకులము.
కాదు, డబల్ తీయాలా? డబల్.
తీసానల్లే కాదు, తీసానల్లే. అటువంటి స్కామ్ అందిస్తే
ఏ పీరాన మీద చల్లుకోలేదు.
ఇంకా ఇలా ఉపయోగం లేదా?
మర్చిపోవద్దు. పెన్షన్ వస్తుంది.
ప్రవీణ్ ఉన్నాడా? ప్రవీణ్.